అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు కనకదుర్గామాత శ్రీ మహిషాసురమర్దినీదేవి అవతారంలో ఇంద్రకీలాద్రిపై విజయవాడ ఇంద్రకీలాద్రిపై మననందరినీ కరుణించటానికి ఇవాళ మహిషాసురమర్దిని రూపంలో అవతారం దాల్చి ఉన్నారు. మహిషాసురమర్దిని మాత మనలందరినీ చల్లగా కాపాడుగాక, ఈ లోకాన్నంతా రక్షించుగాక. నేడు ఇంద్రకీలాద్రిపై అమ్మలగన్నయమ్మ మహిషాసురమర్దినీదేవి అలంకరణ. అమ్మలగన్నమ్మది మహిషాసురమర్దినీదేవి అలంకారం. ఈ అలంకారం గురించి మనం అంటే మహిషాసురమర్దిని మాత గురించి కొంత సమాచారం తెలుసుకోవటానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. మహిషమస్తక నృత్య వినోదిని స్ఫుట రణన్మణి నూపుర మేఖల జనన రక్షణ మోక్ష విధాయిని జయతి శుంభ నిశుంభ నిషూదని. ఇది శ్లోకంతో మొదలైంది. మహిషమస్తక నృత్య వినోదిని స్ఫుట రణన్మణి నూపుర మేఖల జనన రక్షణ మోక్ష విధాయిని జయతి శుంభ నిశుంభ నిషూదని. నవరాత్రుల్లో మహానవమిగా పేర్కొనే 9వ రోజు అమ్మవారు మహిషాసురమర్దినిగా అవతారం దాల్చుతారు. మహిషుణ్ణి సంహరించిన అమ్మ ఆపదల్లో మనకు అండగా ఉంటుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి లోకం సుఖశాంతులతో విలసిల్లే విధంగా కటాక్షించి అమ్మ కాపాడుతూ ఉంటుంది. ఈరోజు అమ్మని సేవించటం వల్ల మన ఆపదలు భయాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సనాతని అయిన ఈ తల్లే మహాకాళి, త్రిపుర సుందరి, దుర్గా, గౌరీ మొదలైన నామాలతో పిలువబడుతూ ఉన్నారు. సర్వాధిష్టాత్రి, శివరూపిణి, అన్నపూర్ణ, రాజరాజేశ్వరి, అన్నపూర్ణ రాజరాజేశ్వరి దేవులు ధర్మం, సత్యం, పుణ్యం, యశస్సు, మంగళాలను మనకి ప్రసాదించేవారు. మోక్షదాయిని, ఆనందప్రదాయిని, లోక శోకనాశిని, ఆర్త వినాశిని, తేజస్వరూపిణి, అమ్మవారి పరిపూర్ణ రూపాల్లో పరిపూర్ణమైనది ఈ మహిషాసురమర్దిని రూపం. ఈ తల్లి దుష్ట సంహారిణి, శిష్ట సంరక్షిణి, మహిషాసుర చండముండాది రాక్షసులను సంహరించిన వీరమూర్తి, కరుణ కురిపించి కాపాడే సౌజన్యమూర్తి, కారుణ్యమూర్తి. మహిషాసురమర్దిని మాత గురించి చెప్తున్నారు. రాక్షసులు దేహమే తామనుకుంటూ దేహాన్ని రక్షించుకునే ప్రయత్నంలో ఉండేవారు. అందరి దగ్గర శక్తిని గ్రహించేవారు. దేవతలంటే అందరికీ తమ శక్తిని ధారపోసేవారు. అందుకే ఇచ్చేవారు దేవతలు, తీసుకునేవారు అసురులు, అంటే రాక్షసులు. అలాగవుతున్నారు. మహిషం అజ్ఞానానికి సంకేతం, మూర్ఖత్వానికి సంకేతం. తాను నమ్మిన సిద్ధాంతంలో మంచి చెడుల వివక్షణ లేనివాడు మహిషాసురుడిగా పరిగణింపబడతాడు. తన చుట్టూ అటువంటి సామ్రాజ్యాన్నే పెంచుకున్నాడు. ఎవరు? మహిషాసురుడు.
అటువంటి అజ్ఞాన సామ్రాజ్యం మీద జ్ఞాన చైతన్యం అనేటువంటి విజ్ఞాన ఖడ్గంతో యుద్ధము చేసి వధించటమే మహిషాసురమర్దిని తత్వం, మహిషాసురమర్దిని దేవి తత్వం అన్నమాట. జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అంటూ అమ్మవారిని ఉగ్ర చైతన్య రూపిణిగా కొలవటం వల్ల మనలో ఉండేటటువంటి కామ క్రోధ మోహాదులన్నిటికన్నా ముఖ్యమైన జడత్వం, మూర్ఖత్వం అన్నీ కూడా నశింపబడతాయి. చూడండి, ఈ అమ్మవారిని కొలవటం వల్ల మనకి, అమ్మవారిని ఎవరంటే మహిషాసురమర్దిని అమ్మవారిని కొలవటం వల్ల మనలో ఉన్న కామ క్రోధ మోహాదులు అన్నిటికన్నా ముఖ్యమైన జడత్వం, మూర్ఖత్వం. జడత్వం అంటే కదలికలు లేకపోవటం, మూర్ఖత్వం అన్నీ నశించబడతాయి. ఈ దేహము ఈ లోకానికి వచ్చినప్పుడు లోకాన్ని వినియోగించుకోవటం కన్నా లోకానికి వినియోగపడాలి. <laughs> ఎంతటి సత్యాలున్నాయో చూడండి. అలా వినియోగపడేటట్లుగా తయారు చేయటమే ఈ ప్రత్యేకమైన మహిషాసురమర్దిని తత్వం. మనం ఎంతసేపు ఇతరులకి ఉపయోగపడాలి అనే తత్వం అన్నమాట. అనేక అనేక బాహువులు, అనేక ఆయుధాలతో కూడుకున్న అమ్మవారి రూపం ఉగ్రంగా ఉన్నప్పటికీ మానవ శరీరాన్ని, మనసును ఆవరించుకున్నటువంటి ఎన్నో రకాల లోపాలు తొలగటానికి ఈ రూపం చాలా అవసరమవుతుంది ప్రజలకి. భయం లేకపోతే లోకం మాట విందు కదా. మన వెనుక ఎవరో భయపెట్టేవారు ఉన్నారనుకున్నప్పుడే మనం కొంచెం క్రమశిక్షణలో ఉంటాము కదా. నిజమే కదా ఇది. ఆ తత్వ ఉపాసన ఈ రూపం ద్వారా జరుగుతుంది. ఉపాసకులకు ఈమె ఆనందదాయిని, బద్ధకస్తులకు భయం కలిగించేది. అజ్ఞానం మీద విజ్ఞానం, బాధల మీద విజయం పొందే తత్వమే ఈ అమ్మవారి పూజలో పరమ లక్ష్యం. దేవీ నవరాత్రుల్లో అత్యుగ్ర రూపము మహిషాసురమర్దినీదేవి. ఆశ్వయుజ శుద్ధ నవమి రోజున అమ్మ మహిషాసురమర్దినిగా అవతరించి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేశారు. ధర్మ విజయమునకు సంకేతముగా ఆశ్వయుజ శుద్ధ నవమి రోజును మహానవమిగా భక్తులు ఉత్సవం జరుపుకుంటారు. సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలన్నింటినీ ధరించిన అమ్మ సకల దేవతల అంశాలతో మహాశక్తి రూపంలో ఈరోజు దర్శనమిస్తూ ఉంటారు మనకి. మహిషాసురమర్దిని దేవి రూపంని ఇలాగా వర్ణించారన్నమాట. మహిషాసురుడనే రాక్షసుడిని సంహరించిన అమ్మను మహిషాసురమర్దిని దేవిగా పూజిస్తే శత్రుభయాలన్నీ తొలగిపోయి సకల విజయాలు మనకు కలుగుతాయి. ఈ అమ్మను పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం వస్తుందట మనకి. శ్రీ మహిషాసురమర్దిని దేవి అయి నమః. శ్రీ మహిషాసురమర్దిని మాతాకి జై.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేసితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్ధని రమ్యకపర్ధిని శైలసుతే. I Jagadamba కదంబవన ప్రియవాస విలాసిని వాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ భంజని కైటభగంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్ధని రమ్యకపర్ధిని శైలసుతే రమ్యకపర్ధిని శైలసుతే రమ్యకపర్ధిని శైలసుతే. శ్రీ మహిషాసురమర్దిని మాతాకు జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత క్షమస్వ. జై జై కరుణాబ్ది శ్రీ ప్రభో, జై జై కరుణాబ్ది శ్రీ లలితాంబికాదేవ్యై నమః. జై జై కరుణాబ్ది శ్రీ ప్రభో శ్రీ కలియుగ వెంకటేశ్వరస్వామి ప్రభో పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఇటు అమ్మవారి నవరాత్రులు, అటు వెంకటేశ్వరస్వామి బ్రహ్మోత్సవాలు మనకి ఎంతో ఆనందదాయకమైన, అపూర్వమైన, అతి పవిత్రమైన, అతి విశిష్టమైన రోజులు కదా ఇవన్నీని. అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఆయురారోగ్యాలతోటి ఉండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ లలితా పరమేశ్వరి మాతా కీ జై. శ్రీ రాజరాజేశ్వరి మాతా కీ జై. శ్రీ మహిషాసురమర్దిని మాతా కీ జై. శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ విజయవాడ కనకదుర్గా మాతా కీ జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. సర్వాపరాధాం క్షమస్వ పరమేశ్వర పరమేశ్వరి. Thank you, thank you so much to you all for watching all of my videos. Thank you, my dear friends, my dear viewers, my dear subscribers and my dear relatives also. Thank you to you all once again.